తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
మన ప్రధానమంత్రి గారు వేదిక మీదకి విచ్చేశారు. మాన్యులు కేంద్ర మంత్రివర్యులైన శ్రీ గంగాపురం కిషన్ రెడ్డి గారు, జితేందర్ రెడ్డి గారు, అదే రకంగా శ్రీ విశ్వేశ్వర రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు కూడా, మొన్న మునుగోడు హీరో శ్రీ రాజగోపాల్ రెడ్డి గారు కూడా విచ్చేశారు. మై ఇప్పుడు శ్రీ లక్ష్మణ్ గారు ప్రధానమంత్రి గారికి పుస్తకంతో పాటు వారి శాల్వాతో వారిని సన్మానం చేస్తున్నారు. అదే రకంగా బూర నర్సయ్య గౌడ్ గారు, డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారు కూడా వారిని సన్మానం చేస్తున్నారు. నేను మిత్రులు శ్రీ కిషన్ రెడ్డి గారిని, శ్రీ సుధాకర్ రెడ్డి గారు కూడా భారతీయ జనతా పార్టీ కండువాతో వారిని సన్మానం చేస్తున్నారు. శ్రీ మన కేంద్ర సాంస్కృతిక పర్యాటక నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ అభివృద్ధి శాఖ మాత్యులైనటువంటి స్థానిక పార్లమెంట్ సభ్యులు శ్రీ గంగాపురం కిషన్ రెడ్డి గారిని స్వాగతం పలికి పలకవలసిందిగా కేంద్ర మంత్రివర్యులు స్వాగతం ప్రధానమంత్రి గారికి స్వాగతోపన్యాసం ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను.
గౌరవనీయులు భారత్ మాతాకి, అందరు చాలా గట్టిగా భారత్ మాతాకి. భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. మిత్రులారా, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.